కొంతమందికి రిజల్ట్ త్వరగా వస్తుంది, మరికొంతమందికి కొంచెం టైం పడుతుంది. మీ అందరికీ వంటల్లో కొత్తిమీర, కరేపాకు వాడతారని చాలా బాగా తెలుసు. ధనియాలు మీరు నాటితే కొత్తిమీర రావటానికి ఎన్ని రోజులు పడుతుందండి? ఒక వారంలో మీకు దాని రూపు కనపడుతుంది. ఒక రెండు వారాలు బాగా నర్చర్ చేస్తే కూరల్లో వేసుకునే కొత్తిమీర కాకుండా కొత్తిమీర పచ్చడి పెట్టేసుకోవచ్చు. కానీ వెదురు అలా కాదు, bamboo అలా కాదు. ఒక bamboo షూట్ మీరు నాటిన తర్వాత మొదటి వారం ఏమైనా కనపడుతుందా? మొదటి సంవత్సరం కూడా ఏమీ కనపడదు. రెండో సంవత్సరం కూడా ఏమీ కనపడదు. మూడు నాలుగు సంవత్సరాల్లో కూడా ఏమీ కనపడదు. కానీ ఐదవ సంవత్సరం ఒక్కసారిగా పైకి రావటం మొదలు పెడుతుంది. కేవలం తొంభై రోజుల్లో మనం అందుకోలేనంత ఎత్తుకి bamboo షూట్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. అవునా కాదా? ఎందుకు భయం మీకు? ఎందుకు తొందర మీకు? ఎందుకు ఆ కంగారు? ఇప్పటి వరకు లేని కంగారు ఇప్పుడెందుకు? ఎందుకు భయపడుతున్నావు? You are preparing your ground to shoot out like a bamboo. Do agree with or not? Be brave, get ready to win.